సూడాన్లో పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది. ఇప్పటికే అక్కడ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు దాదాపు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల మంది మరణించారు. నిన్నొక్కరోజే రెండు వందల నలభై మందికి పైగా మరణించారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయో మీరే చూడండి. ఆఫ్రికా దేశమైన సూడాన్లో పారామిలిటరీ ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ బలగాలు దాడికి పాల్పడ్డాయి. పశ్చిమ సూడాన్లోని నార్త్ డార్ఫర్లోని రెండు శిబిరాలపై కాల్పులు జరిపాయి. ఈ కాల్పుల్లో దాదాపు నూట పద్నాలుగు మందికి పైగా పౌరులు ప్రాణాలు కోల్పోయినట్లు State Health Authority Director General Ibrahim Khatir వెల్లడించాడు. జామ్జామ్లోని పౌరుల శిబిరాలపై శుక్రవారం ఆర్ఎస్ఎఫ్ బలగాలు దాడులు చేశాయి. ఈ దాడుల్లో వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. అనేక మంది గాయపడ్డారు. మరణించిన వారిలో తొమ్మిది మంది రిలీఫ్ ఇంటర్నేషనల్ ఉద్యోగులు కూడా ఉన్నారు. ఇక శనివారం అబుషాక్ శిబిరంపై దాడులు జరిపారు. ఇందులో పద్నాలుగు మంది మృతి చెందగా మరికొందరు గాయపడ్డారు. ఈ శిబిరంపై జరిగిన దాడిలో నలభై మందికి పైగా మృతి చెందారని ఒక స్వచ్ఛంద సంస్థ పేర్కొంది. ఈ దాడులకు సంబంధించి బలగాలు ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో Sudan army chief Abdel Fattah al Burhan మాజీ డిప్యూటీ అలాగే ఆర్ఎస్ఎస్ఎఫ్ కమాండర్ మహమ్మద్ హమ్దాన్ డాగ్లోల మధ్య ఘర్షణ నెలకొనడంతో ఇరు వర్గాల మధ్య దాడులు ప్రారంభమయ్యాయి. Sudanese Armed Forces, Rapid Support Forces మధ్య జరిగిన దాడుల వల్ల రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల ఆరు వందల మందికి పైగా ప్రజల ప్రాణాలు కోల్పోయారు. కోటి మందికి పైగా సూడాన్ను వదిలి వెళ్ళినట్లు ఐక్యరాజ్య సమితి గణాంకాలు అయితే చెబుతున్నాయి. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు బయట ప్రపంచ దేశాల్లో ఉన్నాయి.